Hi friends, welcome to my channel. గోంగూర చెట్లు ఏంది చూపిస్తుంది అనుకుంటున్నారా? గోంగూర పచ్చడి వేద్దామని చెప్పేసి మా డాబా పైనే చెట్లు ఉన్నాయండి. మూడే మూడు చెట్లు ఉన్నాయి. ఫస్ట్ ఆకు అండి, ఆ చెట్లకు ఫస్ట్ ఆకు మూడు చెట్లు అయితే తెంపినా అండి. అప్పటికప్పుడు ఫ్రెష్గా తెంపుకొని తీసుకొచ్చి ఇలా అయితే నీళ్ళలో వేసి కడిగండి. కడిగి పక్కకు పెట్టేసుకొని ఇందులోకి అయితే ఎండుమిర్చి, ధనియాలు, వెల్లుల్లి, జీలకర్ర అండి. దీనికైతే సింపుల్గా చేసుకోవచ్చండి పచ్చడి అయితే. నేనైతే పచ్చిమిర్చితో చేయను, ఎండుమిర్చితో చేస్తాను ఎప్పుడైనా. ఫస్ట్ అయితే కడాయి పెట్టేసి కొంచెం నూనె పోసి ఎండుమిర్చి ఎంపుకోవాలండి. కొంచెం అవి గోలినాక, ఈ విధంగా గోలినాక పక్కకు పెట్టేసుకోవాలి. పక్కకు పెట్టేసుకొని అందులోనే జీలకర్ర, వెల్లుల్లి ఇవన్నీ వేసి అవి కొంచెం గోలినాక తీసి పక్కకు పెట్టేసుకొని అందులోనే గోంగూర వేసి మూత పెట్టేసేయాలి. ఈ విధంగా ఉడకనివ్వాలండి. ఉడికిన తర్వాత కొంచెం సాల్ట్ వేసేసి మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకోవాలండి. దీనికైతే పోపు రెడీ చేసుకుందాము. కడాయి పెట్టేసి కొంచెం ఆయిల్ పోసి, ఇందులోకైతే ఆయిల్ మంచిగా పడుతుంది. ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి, కరివేపాకు, కొంచెం మెంతిపిండి, కొంచెం ఇంగువ అండి వేసి పోపు చేసేసుకున్నాను. పోపు చేసిన తర్వాత మిక్సీ చేసుకున్న గోంగూరలోకి ఈ పోపు పోసేసుకోవాలి. అంతే, సింపుల్గా అయిపోతుందండి పచ్చడి అయితే. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెమే చేసాను అండి నేనైతే. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే గోంగూర పచ్చడి, మామిడికాయ పచ్చడి కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. రెండు కలుపుకొని తింటే అసలు టేస్టే వేరే. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఈ విధంగా. ఆ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.